హలో అందరికీ, ఈరోజు అయితే టెన్కి వర్క్ స్టార్ట్ చేశాను, కొంచెం లేట్ అయింది. ఇంకా చీరలు అయితే ఒక్కొక్కసారి కొంగులు ఇదిగోండి ఈ విధంగా వేర్ చేస్తూ స్ట్రైట్ అయితే తీసుకుంటా అనమాట. ఇలా స్ట్రైట్గా తీ ఇలా క్రాస్ తీసుకోలేదనుకోండి మనకు కొంగులు అనేవి వంకలు పోయినట్టుగా రింగులు రింగులుగా క్రాస్గా వస్తాయి అన్నమాట. కొంగు పెట్టుకున్నప్పుడు కూడా నీట్గా రాదు. మనము ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేయాలి. కొంతమంది కొంచెం వదిలేసి స్టార్ట్ చేయండి అని చెప్తున్నారు, అలా అస్సలు స్టార్ట్ చేయొద్దు. మూడు మూడున్నర మీద మనం పెట్టుకున్నాం అనుకోండి నెంబరు, కొంచెం ఇలా పట్టుకొని ఉంచాలన్నమాట, కొంచెం బయటికి వెళ్ళే వరకు, ఓకేనా. ఖచ్చితంగా కుట్ట అనేది పడుతుంది, రౌండ్గా వస్తుంది అనమాట. ఇలాగా చూడండి, ఎడ్జ్ నుంచి కుట్ట అనేది వచ్చింది. టిప్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. మీరు మిషన్ ఏ టైంకి పెట్టారనేది చెప్పండి. కొంతమంది ఎడిటింగ్ గురించి అడుగుతున్నారు, ఎడిటింగ్ గురించి నెక్స్ట్ వీడియోస్లో చెప్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.